నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనం మాట్లాడబోయేది భారతీయ రైల్వే శాఖ ప్రకటించిన Railway N T P C recruitment రెండు వేల ఇరవై ఐదు గురించి పూర్తి వివరాలు. భారతీయ రైల్వే నియామక board railway recruitment board R R B రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఎన్టీపీసీ నియామక ప్రక్రియను అధికారికంగా ప్రారంభించింది. ఈ నియామకంలో మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టుల కోసం దరఖాస్తులు ఆహ్వానించబడ్డాయి. ఈ ఉద్యోగాలలో గ్రాడ్యుయేట్ లెవెల్, అలాగే పదవ మరియు పన్నెండవ తరగతి ఉత్తీర్ణులకు అవకాశం ఉంది. ఈ నియామక ఉద్దేశ్యం యువతకు భద్రమైన మరియు స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కల్పించడం. ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్, అంటే సాంకేతిక విద్య అవసరం లేని ఉద్యోగాలు. ఈ కేటగిరీలో station master, clerk, ticket clerk, accounts clerk, traffic assistant వంటి హోదాలు ఉన్నాయి. రైల్వేలో పనిచేయడం చాలామంది యువతకు కల. ఈ నియామకం ఆ కలను నిజం చేసే మంచి అవకాశం. ఈ ఏడాది మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వీటిలో ఐదు వేల ఎనిమిది వందల పది గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు మరియు మూడు వేల యాభై ఎనిమిది పదివ పన్నెండవ పాస్ అభ్యర్థులకు కేటాయించబడ్డాయి. వయోపరిమితి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తు ఫీజు సాధారణ మరియు ఓబీసీ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, ఎస్సీ సెన్ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలుగా నిర్ణయించబడింది. దరఖాస్తు ప్రారంభం ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి చివరి తేదీ ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. సమయానికి దరఖాస్తు చేయడం చాలా ముఖ్యం. ఎంపిక ప్రక్రియ రెండు దశల కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి ద్వారా జరుగుతుంది. మొదటి దశలో సాధారణ జ్ఞానం, గణితం, తార్కిక ప్రశ్నలు ఉంటాయి. రెండవ దశలో సంబంధిత విభాగానికి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. తరువాత typing test, document verification, medical test జరుగుతాయి. ఎంపికైన అభ్యర్థులకు రైల్వే జీత శ్రేణి ప్రకారం వేతనం లభిస్తుంది. ప్రారంభ వేతనం సుమారు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఉంటుంది. అదనంగా హెచ్ఆర్ఏ, డా మరియు ఇతర ప్రభుత్వ సౌకర్యాలు కూడా అందుతాయి. దరఖాస్తు విధానం చాలా సులభం. ముందుగా మీ జోన్కు సంబంధించిన అధికారిక ఆర్ఆర్బీ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఎన్టీపీసీ రెండు వేల ఇరవై ఐదు అప్లై ఆన్లైన్ లింక్ పై క్లిక్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ చేయాలి. మీ పేరు, పుట్టిన తేదీ, కేటగిరీ, ఫోన్ నంబర్, ఇమెయిల్ వివరాలు నమోదు చేయాలి. తర్వాత ఫోటో మరియు సంతకం స్పష్టంగా అప్లోడ్ చేయాలి.
మీ విద్యార్హత పత్రాలు జోడించి దరఖాస్తు ఫీజు యూపీఐ, నెట్ బ్యాంకింగ్ లేదా కార్డ్ ద్వారా చెల్లించాలి. చివరగా ఫారం పరిశీలించి సబ్మిట్ బటన్ నొక్కి రసీదును డౌన్లోడ్ చేసుకుని భద్రపరచుకోవాలి. అవసరమైన పత్రాలు: పదవ లేదా పన్నెండవ తరగతి లేదా graduation certificate, Aadhaar card, passport size photo, సంతకం మరియు కేటగిరీ సర్టిఫికేట్ అవసరమైతే. రైల్వే ఉద్యోగం అంటే ఎప్పుడూ భద్రత, గౌరవం మరియు జీవితాంతం సౌకర్యాల ప్రతీక. ఇందులో పెన్షన్, మెడికల్ సౌకర్యాలు, వార్షిక సెలవులు మరియు ఉచిత ప్రయాణ పాస్లు వంటి ప్రయోజనాలు ఉన్నాయి. అందువల్ల పదవ లేదా పన్నెండవ తరగతి పాస్ అయిన యువతకు ఇది ఒక అద్భుతమైన ప్రభుత్వం ఉద్యోగ అవకాశం. Railway NTPC రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు భారతదేశంలోని లక్షలాది మంది యువతకు ప్రభుత్వ సేవలో అడుగుపెట్టే స్వర్ణావకాశం. దరఖాస్తు పూర్తిగా ఆన్లైన్ ద్వారా ఉంటుంది. సమయానికి దరఖాస్తు చేసి మీ కలల రైల్వే ఉద్యోగాన్ని సాధించండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఏఐ బంగారం లేదా హోసా వార్త్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాలు మరియు పథకాల తాజా అప్డేట్స్ కోసం కామెంట్లో రైల్వే జాబ్ అని రాయండి.